హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము టేస్టీగా మునగాకుతో తాలింపు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది చాలా ఆరోగ్యానికి మంచిదండి, ఎవరు తిన్నా. ఇలా మునగాకును మొత్తం మనం ముందు రోజు పేపర్లో చుట్టి పెట్టుకున్నానండి నేను. ఇలా గాలి ఆడకుండా చుట్టి పెట్టింటే కొద్దిగా ఆకు రాలింది, ఇంకా కొద్దిగా నేను ఒలిచాను. ఒలిచిన దాన్ని బాగా నీట్గా నానబెట్టి 2-3 టైమ్స్ కడుక్కోవాలి క్లీన్గా. తర్వాత ఇది కడుక్కున్న తర్వాత ఆకు నీళ్ళన్నీ వంచేసిన తర్వాత మనం స్టవ్ మీద సైడ్కి కందిబ్యాళ్ళు ఉడికించుకుంటున్నానండి. ఇవి పూర్తిగా కాదు, ఒక 10% ఉడకకోకుండా ఉంటే చాలండి. బాగా ఉడకాలి. బాగా 90% ఉడికిన తర్వాత ఆకు తీసుకొని నేను ఆ కందిబ్యాళ్ళల్లోకి వేసేస్తున్నాను. పూర్తిగా ఉడికించుకోకండి, ఒక 10% ఉడకాలి అన్నప్పుడు ఆకు వేసి ఒక 20 మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుంది. చాలామంది 10 నిమిషాలు ఆకు వేసి ఉడికిస్తారంట, నేనైతే 20 మినిట్స్ ఉడికిస్తానండి. కొద్దిగా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. తాలింపుకు మనం చూసుకొని సాల్ట్ వేయాలండి, ఇక్కడ వేస్తున్నా కాబట్టి చూడండి. అట్లే కొద్దిగా పసుపు కూడా వేసానండి, అది వీడియోలో స్కిప్ అయిపోయింది. ఇలా టైం పెట్టుకొని 20 మినిట్స్ ఉడికించుకుంటానండి. ఆకు ఉడికే లోపల మన కందిబ్యాళ్ళు 10% ఉడకాలి కదా, అవి కూడా బాయిల్ అయిపోతాయి. ఓకే, ఇవి ఉడుకుతూ ఉంటాయి. నెక్స్ట్ ఈ తాలింపు కోసం మనం ఇప్పుడు ఉడికింది కదా, ఇది పక్కకు తీసేసుకుందాము. మొత్తం ఇదంతా నీట్గా పక్కకు తీసేసుకోవాలి కందిబ్యాళ్ళు ఆకు. ఆ నీళ్ళను పడేయకుండా నేను రసం తయారు చేస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది పసరు వాసన చేదు ఉంటుంది అనుకుంటారు, ఏమీ ఉండదండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ నీళ్ళు పడేయకుండా దీంట్లోకి కొద్దిగా చింతపండు, పసుపు, కొద్దిగా బెల్లం, ఇలా వేస్ట్ కాకోకుండా ఈ రసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకు మనం మామూలుగా టమాటా రసానికి టమాటా వేస్తాం కదా, టమాటా రసం పౌడర్ ఇలా చేసుకుంటే మనకు ఇవి వేస్ట్ కాకుండా ఉంటుందండి. నెక్స్ట్ మన తాలింపుకు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ తెల్లవాయలు, నెక్స్ట్ కారం పొడి, పసుపు, కొబ్బరి, ఉప్పు. తిరువాతలో ఇప్పుడు ఇవన్నీ వేయాలి మనము. తెల్లవాయలు కొద్దిగా మగ్గుతూనే ఆనియన్స్ వేసేసి మగ్గించాలి. బాగా కలపాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఆకు వేసి కొబ్బరి పొడి వేస్తున్నాను. ఇది మగ్గడానికి ఇంకొక 5 to 10 minutes పడుతుంది. కారం పొడి కూడా మీకు నచ్చినట్టు వేసుకోండి. మేము కారం తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసాను కారము. మనం కారం తక్కువ వేసుకుంటే బాగా ఎక్కువ ఎక్కువ అన్నంలో, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే.